వ్యవసాయంలో కూలీల కొరత తీవ్రంగా ఉన్నది. కూలీలు ఎక్కువగా ఇస్తామన్నా కూలీలు వచ్చే పరిస్థితి లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో అన్నదాతలు ప్రత్యామ్నాయ మార్గాలపై ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రస్తుత జీవన విధానంలో రైతుల తక్కువ శ్రమతో ఎక్కువ పని జరిగేలాగా వ్యవసాయ ఆధునిక యంత్రాలపై దృష్టి సారిస్తున్నారు. యాసంగి వానాకాలంలో రైతులు వేల ఎకరాల మొక్కజొన్న సాగు చేపడతారు. ప్రస్తుతం పత్తి ఏరడం, వరి కోతలు అధికంగా ఉండడంతో మొక్కజొన్న విత్తేందుకు కూలీలు దొరకని పరిస్థితి నెలకొంది. దీన్ని అధిగమించేందుకు ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన హ్యాండ్ పుష్ సీడర్ పైన అన్నదాతలు ఆధారపడుతున్నారు.
మేము వ్యవసాయం చేసుకోనికి కొంచెం ఇబ్బంది అవుతుంది, లేబర్ దొరకడం లేదు. ఎందుకంటే మొక్కజొన్నలు పెట్టాలంటే ఈ రోజుల్లో ఒకరికి ఒక్కంటికి 300-400 రూపాయలు, 500 రూపాయలు లేబర్కు అడుగుతున్నారు. కాబట్టి లేబర్ అసలుకే దొరకలేదు. చిన్న గ్రామం అయింది మాకు. విలేజ్లో లేబర్ చాలా తక్కువ ఉన్నారు. పక్క విలేజ్లో పోవాలంటే ఆటో ఛార్జీలు బాగా అవుతున్నాయి. కాబట్టి మన వీడర్ తీసుకొచ్చినాము. మొక్కజొన్నలు వేస్తే సీడర్ అగ్రిటెక్ వల్ల తీసుకొచ్చినాము. దాన్ని హైదరాబాద్లో తీసుకొచ్చినాము. ఎందుకంటే మాకు వేసుకోనికి ఒక రైతు ఒక ఎకరం వేసుకోనికి దాదాపుగా 8 మంది కూలీలు పడతారు ఒక ఎకరానికి. దీనివల్ల సీడర్ వల్ల ఒక రోజుకి 3 ఎకరాలు వేసుకోవచ్చు. దాదాపుగా 20-25 మంది లేబర్ తప్పుతున్నారు. కాబట్టి ఇంటి వాళ్ళమే ఇద్దరము ఈజీగా వేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలు కూడా బాగా ఏపుగా పెరుగుతున్నాయి, పైన పడుతున్నాయి, మంచిగా తొందరగా మొలవడానికి కూడా ఆస్కారంగా ఉంది. పొలంలో కూడా చేనులు చూస్తే బాగుంది ఇప్పటివరకు అయితే. దీన్ని వేసుకోవడం వల్ల లేబర్ ఛార్జ్ బాగా తగ్గుతుంది.
తక్కువ శ్రమతో ఎక్కువ పని చేసే వీలు ఉండడంతో రైతులు దీన్ని వైపు మొగ్గు చూపుతున్నారు. కూలీల కొరతను రావడం వల్ల ఒకరోజు యూట్యూబ్ లో ఈ విత్తనాలు వేసే హ్యాండ్ పుష్ స్పీడ్ను చూసి కొనుగోలు చేశారని రైతు శ్రీనివాసారెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కుందనవానిపల్లి, గండిపల్లి, కట్కూరు గ్రామాల్లో పలువురు రైతులు 8,000తో హ్యాండ్ పుష్ స్పీడర్ ను కొనుగోలు చేసి విత్తనాలు విత్తుకుంటున్నారు. తమ భూముల్లో పని అయిపోయిన తర్వాత మిగతా రైతులకు ఎకరానికి 1000 రూపాయల చొప్పున కిరాయికి తీసుకుని హ్యాండ్ పుష్ సీడర్ ను ఇస్తున్నారు.
రెడీ చేసి పెట్టి లేబర్ కోసం తిరిగిన. అప్పుడు పత్తులేరుడు బాగున్నది, మంచి పక్కల చుట్టుపక్కల ఊర్ల పొన్న పోతుళ్ళు పత్తులేర. ఒక వారం రోజులు తిరిగిన వాళ్ళ చుట్టూ తిరిగి ఏం చేయాలని ఆలోచన కొద్దీ ఫోన్ చూసుకుంటూ యూట్యూబ్ చూసిన. యూట్యూబ్లో ఒక రైతు వేస్తుండగా దానిలో కనబడ్డది ఈ వీడరు. ఇది వీడరు దీంతో రోజుకు ఒక 4 ఎకరాలు 3 ఎకరాలు వేసుకోవచ్చు అనే దాన్ని చూసి హైదరాబాద్ వెళ్ళి తీసుకొచ్చి మా ఇంటికాడ ముగ్గురు మనుషులు ఉంటారు. ముగ్గురు మనుషులతో రోజు 3 నుంచి 4-5 ఎకరాలు వేసుకోవచ్చు. ముగ్గురు మనుషులు వేసుకోవచ్చు. తాళ్ళు బట్టి తాళ్ళ చుట్టూ మంచిగా చక్కగా పోతే కరెక్ట్ సైజు సేమ్ ఇంత కొలిసినట్టు 8 ఇంచులకు ఒకటి మనం ఎట్లా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. దాన్ని 10 ఇంచులు పెట్టుకోవచ్చు, 8 ఇంచులు పెట్టుకోవచ్చు. మనకు మినిమం 8 ఇంచులు పెట్టిన 8 ఇంచులు పెట్టి మనుషులు పెట్టినట్టుగా సేమ్ ఒక గింజ కూడా ఎక్కువ తక్కువ కాకుండా అది ఎంత ఇయ్యనో అంతే, ఇంచున్నర లోపల ఎంత ఇయ్యనో అంత ఇస్తుంది. మంచి నీట్గా వచ్చింది, గింజలు సూపర్ మొలిచినాయి.
బాగా హీల్డ్ వచ్చింది. పోయినసారి కూడా పెట్టినాం, హీల్డ్ కూడా బాగుంటుంది. మంచి ఎటు చూసినా కరెక్ట్గా కనబడుతుంది. మొక్క మీదనే ఉంటుంది కాబట్టి ఇంచున్నరనే పడుతుంది కాబట్టి మంచి మొక్క ఎదుగుదల ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది బాగున్నది. దీంతో రైతుల కొరత చాలా అది చేసుకోవచ్చు, బాగున్నది. బయట కూడా చాలామంది వచ్చి చూసిళ్ళు, చూసి మేము తెచ్చుకుంటాం, మేము తెచ్చుకుంటాం. నేను కూడా కిరాయికి ఇస్తున్నా, రోజుకు 1000 రూపాయలు చొప్పున కిరాయికి ఇస్తున్నా. వాళ్ళు కూడా తీసుకుపోయి వేసుకొని తీసుకొచ్చి.
కూలీలకు మొక్కజొన్న విత్తనాలు విత్తేందుకు ఎకరానికి 8 మంది కూలీలు అవసరం పడగా ఒక్కొక్కరికి 4,000 చొప్పున ఎకరానికి 3,200 ఖర్చు వస్తుందంటున్నారు. అదే 3 ఎకరాలకు అయితే 3 రోజుల్లో 8 మంది కూలీల ఖర్చు, 3 రోజులకు కలిపి 9,600 ఖర్చు వస్తుందన్నారు. అదే ఈ మిషన్ తో అయితే ఒక రోజులో 3 ఎకరాల వరకు సులభంగా విత్తనాలు విత్తవచ్చు. ఖర్చు కూడా ఎక్కువ కాదు అని చాలా సులభంగా ఉందని రైతులు అంటున్నారు.
కూలీల కొరకని తిరగడం జరిగింది. తిరిగితే వారం 10 రోజులు కూలీల కొరకు వెతకడం జరిగింది. అన్న పత్తి ఏరుడు అది ఇది కూలీలు దొరకలే. 500-500 ఇస్తానన్నా దొరకలేదు. చూసి చూసి 1 వీక్ దాకా చూసి వారం రోజులు చూసి ఏం చేసినామంటే మా వాళ్ళు మా పక్క పంట వాళ్ళు తెచ్చిర్రు మిషన్. వాళ్ళు మిషన్ ద్వారా మొక్కజొన్నలు పెడతా అంటే మేము పోయి చూడడం జరిగింది. మాకు మంచిగా అనిపించింది. మేము కూడా మిషన్ తీసుకొచ్చుకొని మేము వేయడం జరిగింది. ఇప్పుడు మాకు రిజల్ట్ కూడా మంచిగా మొలిసింది. మంచిగా కూలీల డబ్బులు మాత్రం మాకు చాలా సేఫ్ అయింది. ఈ మిషన్ ఇట్లనే కొనసాగితూ ఉంటే ప్రతి సంవత్సరం ఇట్లా వేసుకుంటే రైతులు చాలా మేలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. దీని ద్వారా మేము మాత్రం మంచి బెనిఫిట్ పొందినాం. మిగతా కూడా మా పక్క రైతులు కూడా కొంటపోతారు, వేసుకుంటారు.
ఈ హ్యాండ్ పుష్ స్పీడర్ తో మొక్కజొన్న కాక సన్ఫ్లవర్, కంది, బొబ్బెర లాంటి విత్తనాలను కూడా వేయవచ్చన్నారు. ఈ రైతుల కొరత ఉండడం చేత ఈ మిషన్ తెచ్చామని, దీంతో చాలా సమయం వృధా కాకుండా తొందరగా పని అవుతుందని, ఇది చాలా ఉపయోగకరంగా ఉందని రైతులు అంటున్నారు. ఒక రోజులోనే 3 ఎకరాలు సులభంగా విత్తనాలు విత్తవచ్చని రైతులు తెలిపారు. దీంతో పంట కూడా చాలా బాగా వస్తుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మొక్కజొన్న వేయడానికి లేబర్కు ఇబ్బంది బాగా, లేబర్ షార్టేజ్ బాగుంది, లేబర్ దొరకడం లేదు. మా ఊళ్ళో ఒక శ్రీనివాసరెడ్డి అంటే ఆయన మన పవర్ పుష్ వీడర్ తీసుకొచ్చాడు. దాని ద్వారా వేయడం వల్ల ఆయన ఒకరోజు 3 ఎకరాలు వేసాడు. ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి నేను కూడా మేమే ఇద్దరం ఒకటే రోజులో 3 ఎకరాలు విత్తుకున్నాము. అది మొలక కూడా బాగా వచ్చింది, జర్నీ బాగుంది, పని ఈజీగా ఉంది. 3 రోజులు అయ్యే పని ఒకటే రోజులో అయిపోయింది, చాలా ఈజీగా ఉంది.